హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పదకొండవ పాఠం చూస్తూ ఉన్నాము. Telugu Karnataka government Telugu medium. తర్వాత వచ్చేసి ఇక్కడ హల్లులు కా నుంచి జ్ఞా వరకు మనం నేర్చుకోబోతున్నాము. పొలములో కంకులు కాశాయి. కంకులు అనేటువంటిది బాగా ఎక్కువగా పంటలు అనేటువంటి పండాయి. పక్షులు కంకులు చూశాయి, కిలకిల రావం చేశాయి. పక్షులు ఆ యొక్క కంకుల పైన నిలుచుకొని కిలకిల రావం చేశాయి. కంకుల పైన వాలాయి, ఎక్కువగా కంకుల పైన వాలినాయి. కడవ, కమలం. కొన్ని పదాలు మనం నేర్చుకుందాము. కలం, కమల, కలబంద, కంకి, కండలు, కందిరీగ. అక్షరం కలుపుతూ చుక్కలు కలుపుదాము. ఆ కా అనేటువంటి అక్షరాన్ని ఖ అనేటువంటి అక్షరం చూద్దాము. ఆకాశంలో ఖగం ఎగురుతుంది. ఎగురు ఖగం అంటే గాడిద, గాడిద ఎగురుతూ ఉంది. కరం బరువులు మోస్తుంది. మామూలుగా వచ్చేసి ఈ యొక్క గాడిద బరువులు అనేటువంటిది మోస్తుంది. భం భం శంఖం మోగుతుంది. ఈ విధంగా సౌండ్ చేస్తూ శంఖం అనేటువంటి మోగు. ఖడ్గం. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి కాతో వచ్చేటువంటి పదాలు. ఖరం, కలుడు, ఖండించుట, ఖగం, ఖండాలు, ఖనిజం. ఇక్కడ ఖ అనేటువంటి అక్షరం పలుకుతూ మనము కాపీ రైటింగ్ అనేటువంటిది రాద్దాము. ఖ. గ. గుడిలో గంట మోగింది, దేవుడికి దండం పెట్టాలి. బడిలో గంట మోగింది, పలకా బలపం తీయాలి. సో గుడిలో గంట మోగితే మనము దేవుడికి దండం పెట్టుకోవాలి. బడికి వెళ్తే మనము పలకా బలపం తీసి మనం రాసుకోవాలి. గద, గడియారం. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి చూడండి. గంప, గడప, గరళం, గంట, గరిట, గణితం. అక్షరం పలుకుతూ చుక్కలు కలుపుతూ గా అనేటువంటి అక్షరాన్ని నేర్చుకోండి. ఒత్తు ఘ, ఘ. ఆకాశంలో మేఘం నీలంగా ఉంది. ఆకాశంలో మేఘాలు ఎలా ఉన్నాయి? నీలి రంగులో ఉన్నాయి. నీలి రంగులు అంటే బ్లూ కలర్లో ఉన్నాయన్నమాట. ఘటంలో నీరు తీయగా ఉంది. ఘటం అంటే కుండలో నీళ్ళు వచ్చేసి ఎప్పుడు తీయగానే ఉంటాయన్నమాట. కుండలో పోసుకొని తాగి చూడండి, చాలా చల్లగా చల్లగా ఉంటుంది. సో మట్టి పాత్రలు మనము ఎక్కువగా ఇప్పుడు వాడ వాడుతూ ఉన్నారు. ఘటం, మేఘం. తర్వాత కొన్ని పదాలు నేర్చుకుందాము. ఘటన, ఘనుడు, ఘనం, ఘనత, ఘర్షణ, సంఘం. అక్షరం కలుపుతూ మనం వచ్చే చుక్కలు కలుపుతూ ఇక్కడ ఘ అనేటువంటి అక్షరాన్ని మనం నేర్చుకుందాము. ఇక్కడ వాంగ్మయము అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇక్కడ జ్ఞ అనేటువంటిది నేర్చుకుంటున్నాము. అక్షరము పలుకుతూ చుక్కలు కలపండి. జ్ఞ ఇది వచ్చేసి ఎక్కువగా వాడుకలోని వాడుకలో లేనటువంటి పదం అనమాట. అయినప్పటికీ మనం వచ్చేసి ఈ వీటిని వచ్చేసి ముక్కుతో పలుకుతున్నాం కాబట్టి వీటిని వచ్చేసి వాడుక అనేటువంటిది లేదు. వీటితో వచ్చేటువంటి పదాలు లేకపోతే ఏమి సెంటెన్సెస్ అనేటువంటిది లేనే లేదనమాట. కానీ ఇది మనము ఖచ్చితంగా వచ్చేసి కాకా గానాలు హల్లులు నేర్చుకునేటప్పుడు ఖచ్చితంగా నేర్చుకోవాలి.